నాకు కోడూరు అండి కోడూరు బ్రహ్మ ఎనిమిదో వాడు భోగుత నాగబడి అండి నా పేరు నాకు రెండు వేల ఆరు కాళ్ళ నుంచి వస్తున్నాయి రెండు వందల నుంచి కన్ను లేదు కన్ను శాంతం లేదు అయినా కానీ నాకు డబ్బులు ఇవ్వడం మానేశారు లేదని చెప్పారు ఎందువో తెలియట్లేదు డబ్బులు ఇచ్చేవాడుకు కూడా ఇస్తున్నారు కానీ డబ్బులు ఇచ్చి తీసుకున్న వాళ్ళకి వస్తున్నాయి కానీ నాకు రావట్లేదండి మరి ఎందువల్ల తెలియట్లేదు మీరు దయించి నాయందు నేను ఏ పని చేసుకోలేనండి పొలం పని కూడా చేసుకోలేదు నాకు ఒంట్లో కూడా మాత్రం ఈ కన్ను కూడా మస్క్ అయిపోయిందండి నాకు సరిగ్గా కనిపిస్తుంది కన్ను కూడా పెట్టుకోకపోతేను దయించి మీరు అందరూ నా ఎందుకు దయించి కృతజ్ఞత నాకు సాయం చేయాల్సిందిగా కోరుకుంటున్నాను అయ్యా అంతకని ఏం నేమనుకున్నట్లేదు ఇది ఒక కన్ను కూడా లేదండి కన్ను చూడండి కాబట్టి కన్ను కూడా లేదయ్యా కన్ను ఉందని మరి ఎందుకు తీసిస్తారో తెలియ ఇట్లా కన్ను లేదు కదా నాకు కన్ను లేకపోతే కూడా ఇట్లా తీసేస్తే ఇంకేం ఎట్టబం అనేవాళ్ళు ఏమి బాగా అట్లా కన్ను కూడా తగ్గ కనిపిస్తుంది నాకు